మనం హోపోనోపోనో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పుకున్నాం నిన్న. చాలా మంది హెల్త్ ఇష్యూస్ క్లియర్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, అవునా? హెల్త్లో కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనం ఇప్పటిదాకా ఏంటి మైండ్లో ఏదైతే మనం బిలీఫ్ చేస్తున్నామో అదే జరుగుతుంది, అవునా? మనం జీవితం సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది అని మనం నమ్మట్ల. మనం నమ్మకపోతే జరగవు అనమాట. ఏదైనా బిలీఫ్ సిస్టమ్ కరెక్ట్గా పెట్టుకోవాలి మనం. జో డిస్పెంజా ఎంతమంది విన్నారు? జో డిస్పెంజా ఆయన ఇంటర్నేషనల్ కోచ్ అనమాట, ఓకేనా? ఆయనకి ఒకసారి యాక్సిడెంట్లో వెన్నుపూసలో ఏవైతే వెన్ను పూసలు ఉంటాయి కదా, అవి మొత్తం క్రాష్ అయిపోయింది. యాక్సిడెంట్లో మొత్తం క్రాష్ అయిపోయి ఆయన ఇంటర్నేషనల్ డాక్టర్స్ దగ్గర అన్ని అందరి హాస్పిటల్స్కి వెళ్ళారు, అన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు. అందరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఇంకా ఆపరేషన్ చేయాలి చేయాల్సిందే అన్నారు. ఆపరేషన్ చేసినా కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఇంకాని డాక్టర్స్ చెప్పేశారు. ఇక ఇంకా అందరూ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టెన్షన్ పడతారు కదా. కానీ ఆయన ఏమనుకున్నారు, ఆయన మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయారు, నేను వెళ్ళి నేను క్లాసెస్ చెప్పాలి అని ఆయన మైండ్లో ఫిక్స్ చేసుకున్నారు. కానీ మైండ్ యాక్సెప్ట్ చేస్తుందా? ఒక పక్క మంచం మీద పడున్నాడు, చుట్టుపక్కల డాక్టర్స్ ఏమో అలా చెప్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ ఏమో టెన్షన్ పడుతున్నారు. నువ్వు చూస్తుంటే నొప్పులేమో విపరీతంగా తట్టుకోలేనట్లుగా నొప్పులు భరిస్తున్నాడు. అయినా కూడా ఆయన మైండ్లో ఏముంది, నేను వెళ్ళి క్లాసులు చెప్పాలి అని గట్టిగా సంకల్పం పెట్టుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో బీచ్కి వెళ్ళి అక్కడ చక్కగా కాఫీ తాగుతుండాలి అని ఇట్లా విజువలైజేషన్స్ చేశాడు. అట్లా కొన్ని రోజుల పాటు విజువలైజేషన్ అంటే daily three four hours visualization చేసేవాళ్ళు. ఊరిని ఒక ఫైవ్ మినిట్స్ చేస్తే కుదరదు. త్రీ ఫోర్ అవర్స్ పాటు డైలీ నైంటీ డేస్ వరకు అంటే త్రీ మంత్స్ వరకు రోజు చేస్తూ వచ్చాడు. అట్లా చేస్తూ చక్కగా తన బాడీలో ఉన్న ఆర్గాన్స్ని సెల్స్ని యాక్టివ్ చేసుకున్నాడు అనమాట. తను ఏదైతే విజువలైజేషన్ చేసుకున్నాడో ఆటోమేటిక్గా అది జరిగిపోయింది. ఇప్పుడు ఆయన చక్కగా హ్యాపీగా ఉన్నాడు. ఇంటర్నేషనల్ కోచ్ చాలా బాగా వర్క్షాప్స్ కానీ ఇట్లా కోచ్ క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా వెబినార్స్ ఇవన్నీ చేస్తున్నారు. ఆయన క్లాస్ తీసుకున్నాడంటే కోట్లు సంపాదిస్తాడు, అన్ని కోట్లు ఉంటారు, ఎనభై కోట్లు వంద కోట్లు అలా ఉంటాయి ఆయన క్లాసెస్ జాయిన్ అవ్వాలంటే.
అంత పెద్ద కోచ్ అనమాట ఆయన. ఆయన మీద ఆయన వర్క్ ఆన్ చేసుకున్నాడు. వర్కౌట్ చేసుకొని ఆయన తను తను హీల్ చేసుకున్నాడు. తను తను హీల్ చేసుకొని ఏదైతే జ్ఞానం నేర్చుకున్నాడో ఆ జ్ఞానాన్ని అందరికి పంచుతున్నాడు. చాలా పెద్ద పెద్ద మిరాకిల్స్ అన్ని జరుగుతాయి అన్నమాట. మనం ఎప్పుడైతే గట్టిగా నమ్ముతామో హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తిలాగా మారిపోవాలి మనం. మన బయట పరిస్థితి అలా కాదు, మన చుట్టుపక్కల వ్యక్తులు అలా ఉండరు. అయినా కూడా మనం అట్లా మన మైండ్ సెట్ అలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనం అలా స్ట్రాంగ్గా మనం మన మైండ్ని నమ్మిస్తామో అది ఆటోమేటిక్గా ఒకరోజు ఆ వ్యక్తిలాగా అయి తీరుతాం మనం. దానికి మనం మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, మన వైబ్రేషన్స్ ఇవన్నీ హైలో ఉంచుకోవాలి, పాజిటివ్గా ఉంచుకోవాలన్నమాట. మొత్తం.